హాయ్ అండి, ఈ వీడియోలో మటన్ ఎండు మాంసం తెల్లవాయి కారంతో ఎలా చేయాలో చూద్దాం రండి. ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది మటను తెల్లవాయి కారంతో చేసుకోవడం వలన కొత్తగా ఉంటుంది. ముందుగా నేను కుక్కర్లోకి ఎండు మాంసం తీసుకున్నాను. ఇవి కాల్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉంటాయి, అర్ధ కేజీకి కొంచెం తక్కువ ఉంటాయి. ఓకేనా? ఇవి 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోండి, ఎందుకంటే ఎండబెట్టింటాం కదా 3-4 రోజులు, దుమ్ము ఈగలు వాలడం అలా ఉంటాయి కాబట్టి కడిగేటప్పుడు ఒక 10 నిమిషాల ముందు వాటర్ పోసి తర్వాత ఇలా కడగండి. 2-3 టైమ్స్ వాటర్ వేసి ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనము ఇంకా మంచినీళ్ళు వేసుకొని దాంట్లో, అంటే మటన్ ఉడికేమైన ఎన్ని అయితే అవసరమో అన్ని వేసుకోండి. ఓకేనా? అందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి, మటన్కు సరిపడే ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ పెట్టండి. మీడియం ఫ్లేమ్లో 9 నుంచి 12 విజిల్స్ ఇవ్వండి, 9 to 12 whistles. ఓకేనా? అంటే మటన్ ఉడికేదాన్ని బట్టి. ఓకే, అది ఉడికే లోపల 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, 2 తెల్లగడ్డలు ఇలా ఒలిచి పెట్టుకున్నాను, ఒక 7-8 ఎండుమిరపకాయలు. ఓకే, మిక్సీలో పెట్టుకోవాలి. తెల్లవాయలు ఒట్టిమిరపకాయలు రెండు కలిపి ఇలా చేసుకోండి. నేను చూపించిన విధంగానే చేయండి. ఓకేనా? రెండు మిక్సీ పట్టి పెట్టుకోవాలి పక్కన. మటన్ ఉడికిన తర్వాత 90% కుక్ చేసుకోండి, వాటర్ లేకోకుండా పెట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా మెత్తగా చేసుకోండి. రోటిలో అయినా దంచుకోండి, ఇంకా మిక్సీ కన్నా రోట్లో అయితే ఇంకా బాగుంటుంది. ఓకే, చూడండి కుక్కర్ ఓపెన్ చేశాను, 9 to 12 whistles వరకు వచ్చాయి నాకు. ఓకే, వాటర్ లేకోకుండా అలా, ఒకవేళ వాటర్ ఉంటే మళ్ళీ మంట పెట్టేసి వాటర్ పోయేంత వరకు ఉంచండి. తర్వాత 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి మటన్లో. లో ఫ్లేమ్ పెట్టాలి ఇక్కడ నుంచి. ఓకే, తర్వాత నేను 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకున్నాను కదా, అది వేసుకోండి. మీరైతే ఒకటైనా వేసుకోవచ్చు, నేను 2 వేసుకున్నాను, నాకు ఇష్టం కాబట్టి. ఓకే, ఒక 2 మినిట్స్కి ఒకసారి ఇలా కలదిప్పుకుంటూ ఉండండి. లో ఫ్లేమ్లోనే ఉంటుంది. ఇక్కడ నుంచి లో ఫ్లేమ్లోనే ఖచ్చితంగా ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఓకేనా?
తర్వాత తెల్లవాయి మిరపకాయలు రెండు కలిపి మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసి బాగా కలుపుకోండి. అంతే, ముక్కలకి అన్నీ పట్టేటట్టు కలుపుకోండి. ఓకేనా? ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. మధ్య మధ్యలో ఒక 5 to 10, ఇది వేసిన తర్వాత 5 to 10 minutes లో ఫ్లేమ్లోనే కుక్ అవ్వాలి. ఓకేనా? నా ఛానల్ మీకు నచ్చినట్టయితే, ఇలా చేయడం వల్ల నీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి. ఇలా ఆయిల్ బయటకు వచ్చింది కదా, అప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థము. అంటే పచ్చాసన పోయి ఉంటుంది. తెలవాయి అది మిరప పొడి లాస్ట్లో వేసాం కదా. ఓకే, అంతేనండి. సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఇది పప్పులే కాంబినేషన్ బాగుంటుంది. లేదంటే ఉత్తదైనా అన్నంలో పెట్టేసుకొని తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. Bye bye.